Thank you. ಕುಂಟಿ <laughs> ಮಂದಿ <laughs> <laughs> రాష్ట్ర మంత్రిగా గత సంవత్సర కాలంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఏవైతే శాంక్షన్ అయ్యి ఫౌండేషన్ అవ్వచ్చు లేకపోతే ఇనాగ్రేషన్ అవ్వచ్చు ఇవన్నీ కూడా ఈ పదకొండో తారీఖున భారీ స్థాయిలో రాష్ట్రం అంతా చేయడం జరుగుతుంది మరి అలాగే జిల్లాలో ఈరోజు గజపకునగర నియోజకవర్గంలో ఎన్నో రోడ్లు ఈరోజు మనం శాంక్షన్ చేసి అప్రూవ్ చేసి వర్క్ ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నాయి అలాగే ఈరోజు స్కూల్ బిల్డింగ్స్ కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది ఈరోజు ఈ బొండపల్లి మండలంలో కేజీవీబీ స్కూల్లో వాళ్ళకి కావాల్సిన పిల్లలకు కావాల్సినటువంటి వసతి గృహం ఏదైతే ఉందో ఎందుకంటే జూనియర్ కాలేజ్ కూడా శాంక్షన్ అయ్యింది దాని ఆపరేషన్స్ తీసుకెళ్ళడానికి వసతి గృహం అనేది ఖచ్చితంగా ఇక్కడ నీడు ఉందని సుమారు కోటి యాభై లక్షల రూపాయలు ఈ బిల్డింగ్ని ఈరోజు ఫౌండేషన్ చేయడం జరిగింది ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయ్యి తొమ్మిది నెలల కాలంలో దాన్ని పూర్తి చేయడానికి దానికి కావాల్సిన నిధులు కూడా దానికి కేటాయించడం జరిగింది